హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే దొండకాయ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను చేసి చూపిస్తున్నానండి. ఈరోజు నేను ఒక అరకిలో దొండకాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసానండి. చూడండి, ఈ విధంగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్స్ మూడు, పచ్చిమిర్చి ఆరు కట్ చేసానండి. మూకుడు పెట్టేసాను, గిన్నె పెట్టాను. దీనిలో నాలుగు స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. యాజ్ it ఈజ్గా నేను చేసినట్టు కనుక దొండకాయ కర్రీ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఏం వేయాలో నేను చేసి చూపిస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం ఆయిల్ వేయగానే ముందు దొండకాయ ముక్కలు వేసేసుకోవాలండి. దీనిలో ఉల్లిపాయ ముక్కలు వేయకూడదు ఫస్ట్. ఇలా నేను చేసినట్టు చేయండి, దొండకాయ కర్రీ చాలా బాగుంటుంది, చాలా రుచి వస్తుందండి అసలు. ఒకసారి ఆయిల్ కలిసేలాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకుని వేగనివ్వాలండి. ఆయిల్లో ఫస్ట్ దొండకాయ వేగనివ్వాలి. నేనైతే ఫస్ట్ హై ఫ్లేమ్ పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టాను. ఇలా వేగాక అప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇలా వేయాలండి. దొండకాయ వేగేటప్పుడు మూత పెట్టకూడదండి. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తాం కదా, మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఫస్ట్ ఇలా దొండకాయ రెండు నిమిషాలు వేగిన తర్వాత ఆయిల్ అప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేయాలండి. లేకపోతే ముందు ఉల్లిపాయ వేస్తే ఆ నీరుకి దొండకాయ వేగదు, మగ్గదండి సరిగ్గాను. ఈ విధంగా చేస్తే చక్కగా మగ్గుతుంది. ఇలా ఉల్లిపాయ వేసాక మొత్తం కిందకి మీదకి పూర్తిగా కలుపుకోవాలండి. ఆయిల్ కలవాలి కదా. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. ముందు దొండకాయలు వేసినప్పుడు మూత పెట్టకూడదు. ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మగ్గిందండి ఉల్లిపాయ దొండకాయ. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను నేను. ఒక స్పూన్ ఉన్నర ఉప్పు వేసానండి. సరిపోకపోతే చివరిలో వేసుకోవచ్చు కదా. ఈ విధంగా ముక్కల్లో కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేస్తున్నానండి. బాగా మగ్గనివ్వాలి, టైం పడుతుంది మగ్గడానికి. చూడండి, ఒక నాలుగైదు నిమిషాలైనా టైం పడుతుందండి మగ్గటానికి. బాగా మగ్గుతుంది. అలా అయితేనే ఎంత పర్ఫెక్ట్గా మగ్గిందో చూసారా అసలు. ఇంత ఈ విధంగా ఇలా మగ్గాలండి. ఇలా మగ్గితే మీకు టేస్ట్ బాగుంటుంది అన్నమాట. పసుపు ఒక అర స్పూన్ పసుపు వేసి వేసానండి. కారం వేస్తున్నాను. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం ఒక రెండు స్పూన్లు వేసానండి. అంటే అరకిలో దొండకాయలే కదా, సరిపోతుంది. మా కారం కొంచెం ఘాటుగా ఉండటం వల్ల నేను రెండు స్పూన్లు వేసాను. కారం మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఈ కారం కూడా ముక్కలకు పట్టుకున్నాక కొంచెం ఒక నిమిషమైనా మగ్గనివ్వాలి ఆయిల్లోను. అలా ఆయిల్లో ఒక నిమిషం మగ్గాక వాటర్ పోస్తున్నానండి. కొంచెం దొండకాయ ముక్కలు ఉడకడానికి కొంచెం వాటర్ పడుతుంది. నేను ఇంకా పోస్తున్నాను వాటరు. చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పట్టిందండి. ఇలా వేసేసుకుని ఉడకనిద్దామండి. బాగా ఉడికిన తర్వాత ఏం వేయాలో చెప్తాను నేను. చూడండి ఎంత బాగా ఉడికిందో. చక్కగా దగ్గరికి ఉడకనివ్వాలి, గుజ్జులాగా దగ్గరికి ఉడకనివ్వాలి. అలా అయితే దొండకాయ పర్ఫెక్ట్గా కుక్ అయ్యి చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీనిలో ఏం వేయాలంటే ఇలా దగ్గరికి గుజ్జులాగా అయ్యాకే వేయాలండి. చూడండి, ఒక పావు లీటర్కే కొంచెం తగ్గినాయి అంతే పాలు పోస్తున్నాను నేను. కాచి చల్లార్చిన పాలండి. పాలు కొంచెం ఎక్కువే పోసుకోవాలి, మరియు కొంచెం వేయకూడదు. ఇలాగా నేను పావు లీటర్ అర అరకిలో దొండకాయలకి కొంచెం తక్కువగా పావు లీటర్ పాలు పోసానండి. ఇలా మనం ఈ పాలు పోయడం వల్ల ఈ కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుందండి. దొండకాయ అంటే తినని వాళ్ళు కూడా ఈ కర్రీ ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. నోటికి కమ్మగా ఉంటుంది, రుచిగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు యాజ్ it ఈజ్గా నేను చెప్పినట్టు చేయండి, చాలా రుచి వస్తుందండి ఈ కర్రీ. చూడండి ఎంత చక్కగా దగ్గరికి ఎలా మగ్గిందో అసలు.
నేను టేస్ట్ చూస్తున్నానండి. అసలు నేను వేసినవి అన్నీ కూడా చాలా బాగా సరిపోయినాయి. నాకైతే కారం, ఉప్పు అన్నీ సరిపోయినాయి. చాలా కమ్మగా ఉందండి కర్రీ. చాలా సూపర్ ఉంది కర్రీ అసలు. మరి రెడీ అయిపోయింది దొండకాయ కర్రీలో పాలు పోసి ఈ విధంగా చేస్తే చాలా రుచి వస్తుందండి. సూపర్గా తింటారండి పిల్లలు, పెద్దవాళ్ళు కూడా. మరి మీ అందరు కూడా మా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి.